Hello hello hello, viral news ప్రేక్షకులందరికీ నమస్కారం. మిమ్మల్ని అద్భుతమైన ఎంటర్టైన్మెంట్తో ముంచి లేపడానికి ఈ new year party ఏర్పాటు చేయడం జరిగింది. అదిగో మన సినీ రాజకీయ ప్రముఖులంతా సిద్ధంగా ఉన్నారు. ఏమండో ఒకసారి మన వైరల్ న్యూస్ ప్రేక్షకులందరికీ హాయ్ చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనం షోలోకి వెళ్ళిపోదాం. మరి ఇంతమంది సెలబ్రిటీస్ ఉన్నాక రచ్చరంబోలా కాకుండా ఎట్టా ఉంటుంది? మరి హ్యాపీ న్యూ ఇయర్ని ఇలాగే ఎంజాయ్ చేసేద్దాం. ముందుగా అంత్యాక్షరితో ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాను. జనరల్గా సినిమా వాళ్ళు పాటలు పాడటం సారా మామూలే, కానీ ఈరోజు మనకి రాజకీయ నాయకులు కూడా పాటలు పాడి విందు అందించబోతున్నారు. ఇంకేం ఆలస్యం చేయకుండా ఇదిగో బాబు గారు పాట అందుకోండి.
తప్పకుండా బ్రదర్, నేను మీ అందరికి కూడా చెప్తున్నాను, ఆ రోజుల్లో మీరు చూస్తే ఎన్నో ఇబ్బందులున్నాయి, ఎన్నో సమస్యలున్నాయి.
అబాబాబా బాబు గారు, ఆ ఇబ్బందులు సమస్యలు ఎప్పుడు ఉండేవే. ఈరోజు మాత్రం మీరు సరదా సరదా మాటలు పాటలతో ఓరెత్తించాలి. పాట అందుకోండి.
కమ్మని కలలకు ఆహ్వానం, చక్కని చెలిమికి శ్రీకారం, పలికిన పాటకి నా ప్రాణం, అంకితం అన్నది నా హృదయం. Happy new year. ఇదిగో Jaganmohan Reddy, happy new year.
అది హుషారంటే. ఇదిగో బాబు గారు, ఈ వయసులో కూడా మీ జోరు హోరు చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇదిగో నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి, నీకు ఇష్టమైన పాట అందుకోవయ్యా.
అలాగే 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 ఇప్పుడే అందుకుంటా ఉన్నా, ఇప్పుడే అందుకుంటా ఉన్నా, ఇప్పుడే అందుకుంటా ఉన్నా. నలుగురికే నచ్చినదే నాకసలే ఇక నచ్చదురు.
నీ దుంపదెగ పాటలాగా పాడు, నువ్వు ఏదో పబ్లిక్ మీటింగు చెప్పినట్టు కాదు.
నలుగురికి నచ్చినదే నాకసలే ఇక నచ్చదురు, నరులెవరు నడవనిదే ఆ రూట్లోనే నడిచెదరు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు, లోకం ఒకవైపు.
ఇదిగో జగను, మా పలేటోడివయ్యా, నువ్వు నీకు తగ్గ పాటనే పాడేవు ఆదుర్సు. ఇదిగో నెక్స్ట్ పవను రెచ్చిపో.
అలాగే రావు గారు. నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు, నీ పాలిట యముణ్ణి నేను, నీ కరెక్ట్ మొగుణ్ణి నేను.
బాబా పవను, ఆల్రెడీ దెబ్బ కొట్టేశావు కదా. అయినా ఇలాంటి టైంలో ఆ పాటలు ఎందుకు? మీ అన్నయ్య సినిమాలో నుంచి మంచి హుషారైన పాట పాడు.
ఓహ్ అలా అంటారా? ఏయ్ కొడాలి, అట్ట కావాలా పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెలుగు బీట్ కావాలా? ఏ కొడాలి.
ఏమయ్యా గుటకానని అలా చూస్తా ఊరుకుంటావేంటి? అందుకో పాట.
పేకాట కావాలి, క్యాష్నో పాట కావాలి, రాసిస్తే అమరావతిలో ఫ్లాట్ కావాలి.
వారిని తస్సరాల బొడ్డు గుటకానని మొత్తానికి పెద్ద స్కెచ్చే వేసావు. ఇదిగో చిరంజీవి, ఏంటి అలా చూస్తున్నావు? అందుకోవయ్యా పాట. ఇంకో ఆగాగు, నీ సినిమాలో పాట కాకుండా వేరే పాట పాడాలి. ఓ సదర్థపరి
శృతి 6:30 ఏస్కోడా వాస్కోడి గామా మరో స్వతంత్ర పోరాటం. రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రావులోని గుడికొచ్చి చిన్నదో చిన్నది, కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో, తోటకాడికొచ్చిందా కుర్రదో కుర్రది.
కుట్ర మోసం దగ. అదే రాములవారి గుడికి నేను పిలిస్తే రాలేదు, చిరంజీవి పిలిస్తే తోటకాడికి పోయిందా చిన్నది. అబాబా మోహన్ బాబు, ఈ గుడి వెనక నాసామి కథలు మీరు మీరు బయటికి వెళ్ళాక చూసుకోండి. ఇక్కడ మాత్రం నువ్వు పాట పాడాలి, అది నీ సినిమాలో పాట కాదు. చిక్కరి మీ రక్క. ఆకులో ఒక్క అరటి తొక్కేం కాదు, ముందు పాడబోయ్. ముద్దు పెట్టవి జిగేలు రాణి, కన్నైనా కొట్టవి జిగేలు రాణి, ఒక్కసారి వాటేస్తావా జిగేలు రాణి, మా పటేల ఇంటికొస్తావా జిగేలు రాణి. అస్సరాల బుడ్డు మోహన్ బాబు, నీకు ఏజి బారైనా ఈ చిలిపితనం ఇంకా పోలా. ఇదిగో సమయం ఎక్కువ లేదు కాబట్టి ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు పాటలు అందుకోండి. ఇదిగో కటకటాల రుద్రయ్య, నాయాల్ది వేసుకో పాట.
నా కనులను సూటిగా చూస్తే, నా ఎదురుకు నేరుగా వస్తే, నా పిడికిలి వాడిగా వేస్తే, ఈ రెబల్ స్టార్ని కవ్విస్తే జగడమే. ఏరా ప్రభాస్, అంతేనా?
అంతే అంతంతే, అంతే అంతంతే, ఆలోచిస్తే అంతా అంతంతే, నువ్వు అంతే, నీ కత్తి అంతే, జానకి పిన్ని కూడా అంతంతే, అంతే అంతంతే.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి, కిసిక్కు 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 దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి. అంబటి వేసుకో.
సుక్కు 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 సుకుమారి సుకుమారి సొగసియవే మే పిసినారి. ఇదిగో బన్ను అందుకో.
వాళ్ళమ్మే తెక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా, తెక్కరేగి తిమ్మిరెక్కి పైరగాలి బయట తీసి పందిరేసి చిందులేసిందా. ఎర షకాత, ఎట్లా చూస్తావేంట్రా? పాట ఎట్లా ఉంది? మా అమ్మి అమ్మి అంటే తెలుసుగా, శ్రీవల్లిలే.
దేకో దేకో గబ్బర్ సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్, వీడి పేరు వింటే గుండాల గుండెలో గుల్ల సౌండ్. దేకో దేకో గబ్బర్ సింగ్.
నాగ్గారు, మీరు అందుకోండి పాట.
క్లబ్బుల్లో నా పార్టీ అంటే షర షర మామూలే, హౌస్లో నా పార్టీ అంటే కొత్తగా ఉండదు ఏమోలే, బీచ్ పార్టీ అంటే అసలు రీచే పెద్దగా ఉండదులే. Where is the party boss, where is the party NTR?
సరే గమ్మ పదనేసా, అరే కరో కరో జర జల్సా, తెలుసా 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 ఎవరికైనా తెలుసా, సునామీ ఎదురుగా వస్తే ఎలాగ కనబడుతుందో ఎలా పడనండి రావు గోపాలరావు గారు.
అబ్బాబాబాబా, ఎరగ్గొట్టేశావయ్యా. ఇదే హుషారుతో మనం న్యూ ఇయర్ పార్టీకి ముందుకు సాగిపోదాం.
రే నా ఏల్ది, నా పర్సు పోయింది, నా పర్సు పోయిందిరా. ఎవడ్రా నా పర్సు కొట్టేసింది? హా, నా పర్సురా.
అయ్యో అయ్యో అయ్యో, మన రెబల్ స్టార్ కృష్ణంరాజు పరుసు పోయిందట. ఎవరు కొట్టేశారో మర్యాదగా చెప్పండి.